గూడూరు పట్టణంలోని కోర్టు ఆవరణలో బాల్య వివాహాల వల్ల జరిగే నష్టాల గురించి మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన సమావేశం నిర్వహించారు. Principal junior civil judge Sulochana Rani మాట్లాడుతూ, ఇంకా కొన్ని ప్రాంతాల్లో బాల్య వివాహాలు జరుగుతూ ఉన్నాయని, దీనివల్ల చిన్నతనంలోనే గర్భం దాల్చి ఇంకొక బిడ్డకు జన్మను ఇవ్వలేక అనేక మంది కాన్పు సమయంలో చనిపోతున్నారని వెల్లడించారు. చట్టం ప్రకారం బాల్య వివాహాలు నేరమని, దీనికి సహకరించిన వారికి కూడా శిక్ష పడుతుందని, ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతూ ఉంటే ప్రజలు పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ సమావేశంలో 7వ అదనపు జిల్లా జడ్జి వెంకటనాగపవన్, లాయర్లు రజనీకాంత్ రెడ్డి, రమేష్ నాయుడు, భాగ్యలక్ష్మి, పోలీసు మరియు కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకా చాలాసార్లు చెప్పున్నాము. నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, జాతీయ న్యాయ సేవల సంస్థ. ఈ న్యాయ సేవల సంస్థ వారు అవసరమైనటువంటి వాళ్ళకందరికీ న్యాయ సహాయం అందించేంత వరకు ఉద్దేశంగా న్యాయ సేవల సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే సమాజంలో ఉన్నటువంటి సమస్యలు, వాటి పరిష్కార మార్గాల అన్వేషణ దిశగా కూడా ఈ న్యాయ సేవల సంస్థ పనిచేస్తోంది. అందులో భాగంగా వివిధ జిల్లాల్లో అక్కడ లోకల్ ఏరియాస్లో ఉన్నటువంటి స్థానిక సమస్యల మీద ఒక ప్రోగ్రాం చేయమని చెప్పి స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు డైరెక్షన్ ఇచ్చినప్పుడు మన డిస్ట్రిక్ట్ జడ్జి గారు మన జిల్లాలో బాల్య వివాహాల సమస్య ఉంది అన్నది ఫైండ్ అవుట్ చేసి దాని మీద లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని చెప్పి మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు బాల్య వివాహాలు, దానివల్ల వచ్చే సమస్యలు, అసలు బాల్య వివాహం ఏ పరిస్థితుల్లో జరుగుతుంది, అలాంటి డెసిషన్స్ ఎందుకు తీసుకుంటున్నారు, ఇలాంటి విషయాలన్నిటి మీద ఒక అవగాహన కార్యక్రమం, దానివల్ల వచ్చే సమస్యలు, పరిష్కార మార్గాలు అనే దాని మీద ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్దేశించడం జరిగింది. అందులో భాగంగా మన మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ చైర్మన్ గారు అయినటువంటి మన గౌరవ 7th ADJ గారు ఇక్కడ మీరందరూ ఇక్కడ ఒక అవకాశం వచ్చింది, నాగుల చవితి సందర్భంగా ఇక్కడ ప్రజలంతా కోర్టుకు రావడం జరిగింది కాబట్టి ప్రజలకి దీని మీద అవగాహన కల్పిద్దామనేటువంటి ఆలోచన ఆయన చేశారు. దాని మూలంగా మనం ఇక్కడ కోర్టులో ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాల్య వివాహం అంటే ఏంటి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇంతకుముందు మనకి పాతకాలంలో అయితే బిఫోర్ ప్యూబర్టీ యుక్త వయసుకు రాకముందే అమ్మాయిలకి చాలా పెద్దవాళ్ళకి ఇచ్చి మ్యారేజెస్ చేస్తుండేవాళ్ళు. నాకు తెలిసి నా చిన్నప్పుడు మా ఊర్లో నేను చాలామందిని చూశాను. ఎట్లా అంటే చాలా చిన్న పిల్లలకి 5 ఇయర్స్ 6 ఇయర్స్ వాళ్ళకే 30-40 ఇయర్స్ ఉండే వాళ్ళకి ఇచ్చి పెళ్ళిళ్ళు చేసి సబ్సిక్వెంట్గా వీళ్ళు మ్యారేజ్ ఏజ్కి వచ్చి ప్యూబర్టీ అయిపోయి వీళ్ళు ఫ్యామిలీ లైఫ్కి వచ్చేటప్పటికే వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళు చనిపోవడము, తర్వాత వీళ్ళు విధవలు అయిపోవడము, ఇలాంటివన్నీ చాలా ఉండేవి. మనకి ప్రీవియస్గా పునర్వివాహం అనేది కూడా లేదు. బట్ సబ్సిక్వెంట్లీ ఎంతోమంది సంఘ సంస్కర్తల కృషి ఫలితంగా పునర్వివాహాలు అనేవి వచ్చినాయి. వచ్చిన తర్వాత బాల్య వివాహాల నిరోధక చట్టం అనేటువంటిది 1929లోనే ఏర్పాటు చేశారు. మనకి చేసినప్పటికి కూడాను అదంత ఎఫెక్టివ్గా ఇంప్లిమెంటేషన్లో లేదు. ఎందుకంటే వివిధ సామాజిక పరిస్థితులు, పేదరికము, లేకపోతే అన్ఎడ్యుకేషను, ఈ అన్ఎంప్లాయ్మెంట్, ఇలాంటి ఎన్నో రకాల సమస్యల వలన అదంత ఎఫెక్టివ్గా ఇంప్లిమెంటేషన్లో లేదు. లేకపోతే మళ్ళా దాని మీద సబ్సిక్వెంట్గా చట్టాలు చేశారు. చట్టాలు చేసినప్పటికి కూడా ఇప్పటికి కూడా రీసెంట్ ఫాస్ట్ కూడా లాస్ట్ మంత్ కూడా ఎక్కడో చైల్డ్ మ్యారేజ్ జరిగింది అన్నది విన్నాను. ఎందుకు అలాంటి పరిస్థితులు వస్తున్నాయంటే తల్లిదండ్రులకు అవగాహన లేకపోవడం కావచ్చు, లేకపోతే వాళ్ళ ఆర్థిక సామాజిక పరిస్థితులు దానికి సహకరించకపోవడం కావచ్చు, ఇలాంటివన్నీ ఉంటాయి. మ్యారేజ్ ఏజ్ అంటే అమ్మాయికి 18 సంవత్సరాలు నిండాలి, అబ్బాయికి 21 సంవత్సరాలు నిండాలి. అది నిండిన తర్వాత మాత్రమే వాళ్ళకి పెళ్లి చేయాలి. నిండకపోతే ఏమవుతుంది అంటే రీసెంట్గా 12 ఏళ్ళు 13 ఏళ్ళ అమ్మాయికి మ్యారేజ్ చేశారు. 30 ఇయర్స్ అబ్బాయికి ఇచ్చి పేపర్లో వచ్చింది న్యూస్ చదివాము. ఆ అమ్మాయి కన్సీవ్ అయింది. తర్వాత డెలివరీ టైంలో ఆ అమ్మాయి చనిపోయింది. ఆ 13 ఏళ్ల పాప ఇంకో బేబీకి బర్త్ ఇవ్వలేక డెలివరీ టైంలో చనిపోయింది. ఎందుకంటే 18 ఏళ్ళు నుండి 19 ఏళ్ళు వచ్చేంత వరకు కూడా శారీరక ఎదుగుదల ఉండదు అమ్మాయిల్లో. వాళ్ళు రేపొద్దున కాపురం చేసేదానికి కానీ తర్వాత పిల్లల్ని కనేదానికి కానీ వాళ్ళ శరీరం సహకరించదు, తగినంతగా వాళ్ళ శరీరం ఎదుగుదల ఉండదు. అలా లేకుండానే చిన్న ఏజ్లోనే పెళ్ళిళ్ళు చేయడం వల్ల వాళ్ళకి అనేక రకాలైనటువంటి మానసిక శారీరక సమస్యలు, పుట్టే పిల్లలకి జన్యుపరమైన లోపాలు, ఇలా చాలా రకాల సమస్యలు వస్తుంటాయి. అదొకటే కాదు, ఇచ్చి పెళ్లి చేస్తారు, భర్త మంచివాడైతే మంచిగా చూసుకుంటే పర్లేదు. ఇన్ కేస్ ఏదన్నా సమస్యలు వస్తే ఫ్యామిలీ లైఫ్లో అంత చిన్న ఏజ్లోనే అమ్మాయికి పెళ్లి చేస్తే ఆ అమ్మాయి తను బ్రతకాలి, తనతో పాటు మళ్ళీ ఒకరో ఇద్దరో పిల్లలు పుడితే వాళ్ళని బ్రతికించాలి అంటే వాళ్ళకి సరైన దిశానిర్దేశం చేసి వాళ్ళకి చదువు పట్ల అవగాహన కల్పించి వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతికేలాగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా అమ్మాయిలకి తోడ్పాటునిచ్చి వాళ్ళని ఒక స్థాయికి తీసుకొచ్చి తర్వాత పెళ్లి చేస్తే జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా వాటిని వాళ్ళు అధిగమించి వాళ్ళని వాళ్ళు సంస్కరించుకోగలుగుతారు, పిల్లల్ని మంచి బాటలో తీసుకెళ్ళగలుగుతారు. తద్వారా సమాజానికి మనకందరికీ తోడ్పాటును అందించగలుగుతారు. ఈ రకమైనటువంటి సమస్యలన్నీ ఉన్నాయి. పోతే ఈ పిల్లలకి మైనర్ చిల్డ్రన్కి వచ్చేటప్పటికి కొన్ని హక్కులు ఉంటాయి. వాళ్ళకి చదువుకునే హక్కు, అట్లాగే వాళ్ళ ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఇస్తోంది గవర్నమెంటు. ఇట్లా చాలా రకాలైనటువంటి హక్కులు ఉంటాయి. వాళ్ళకి మైనర్గా ఉన్నప్పుడు పెళ్లి చేయవలసిన అవసరం లేదు. అట్లా చేస్తే తల్లిదండ్రులు, ఆ పెళ్లికి హాజరైనటువంటి పెద్దలు, ఆ పెళ్లిలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, సహకరించిన వాళ్ళు అందరూ శిక్షార్హులే అవుతారు. దాని మీద చట్టం జైలు శిక్ష 3 నెలల వరకు జైలు శిక్ష ఉంది. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ అవగాహనలో ఉంచుకొని దయచేసి చిన్న వయసులో పిల్లలకి పెళ్ళిళ్ళు చేయొద్దు. అమ్మాయిలకు 18 సంవత్సరాలు నిండకుండా పెళ్లి చేయొద్దు. మీరు పెళ్లి చేసి పంపించే బదులు పెళ్లికి పెట్టే ఖర్చుని ఆ అమ్మాయి చదువుకో, ఆ అమ్మాయి భవిష్యత్తుకో ఉపయోగిస్తే తన కాళ్ళ మీద తన అమ్మాయి నిలబడగలుగుతుంది. తద్వారా సొసైటీ, మన ఇంటికే కాదు సొసైటీకి కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ విషయాన్ని అందరూ దృష్టిలో ఉంచుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి honourable chairman cum 7th ADJ sir Pawan సార్కి ధన్యవాదాలు.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.